Welcome to Politikos. ప్రస్తుతం మనం విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గంలోని ముదపాక గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతుల వద్ద నుంచి గతంలో 1 సెంటు ఫ్లాట్ల కోసం ఇక్కడ ఉన్నటువంటి రైతుల వద్ద నుంచి భూములను ప్రభుత్వం తీసుకుంది. అయితే తీసుకుని వీరికి పరిహారంగా ప్లాట్లు కట్టిస్తామని చెప్పింది. కానీ నేటి వరకు అది అమలుకు నోచుకోలేదు. దీంతో దీనికి సంబంధించి గ్రామస్తులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, అసలు ఎందుకు మీరు land pooling ఇవ్వాల్సి వచ్చింది, ఏం చెప్పారు సార్?
మాకు ఎకరానికి 900 గజాలు ఇస్తామని ప్రభుత్వం మా దగ్గర నుంచి భూమి తీసుకుంది. ఇస్తామని అలా కాలయాపన చేసింది. కానీ జగనన్న ఇల్లులు అంటే మాత్రం నిర్మాణం అవుతున్నాయి. కానీ రైతులకు ఎటువంటి నష్టపరిహారము ఈ 5 ఏళ్ళ నుంచి మాకు ఎటువంటి నష్టపరిహారం ఇవ్వలేదు. ఇవ్వకపోతే మాత్రం మేము హైకోర్టుకు ఆశ్రయించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వంలో మేము ఏం కోరుకుంటున్నామంటే ఈ సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది మేము ఒకటే. ఈ ప్రభుత్వంలో సార్ మేము 5 ఏళ్ళ నుంచి మా భూములు ఇచ్చి మేము కోర్టుల చుట్టూ తిరిగాం. ఇప్పటికైనా సరే సీఎం గారు మా అభిమానం కొలిది మాకు రైతులకి ఇచ్చే నష్టపరిహారం నేరుగా మా రైతులకి ఇచ్చి మాకు మంచి ఫ్యాట్స్ మాకు అభివృద్ధి చేసి ఇస్తామని మా భూములు మా దగ్గర తీసుకున్నారు. ఇప్పుడు ఏ అభివృద్ధి లేకుండా మాకు ఎటువంటి నష్టపరిహారం లేకుండా అప్పటికే మేము హైకోర్టుకి ఆశ్రయించడం కూడా జరిగింది. ఇప్పుడు నేరుగా కొత్త ప్రభుత్వం వచ్చింది. మేము కోరుతున్నాం సార్, మా ఇచ్చే ఇవ్వనందుకు ఎటువంటి ఇబ్బంది లేదు. భూములు మా నష్టపరిహారం మాకు ఇవ్వట్లేదు. ఇక్కడ కొంత శక్తులు ఈ విశాఖలో సిష్టపడి మాకు అన్యాయం చేశారు కాబట్టి మేము హైకోర్టుకి ఆశ్రయించాం. దీనిపై విచారణ చేసి రైతులకి తక్షణమే న్యాయం చేస్తారని లోకేష్ గారికి, pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ కోరుతున్నాం సార్. మా ఇక్కడ అవినీతి ఏం జరిగిందనేది కూడా ఒక విచారణ కమిటీ వేసి నిర్ధారణ రైతులకి న్యాయం చేస్తారని కోరుతున్నాం సార్.
అంటే దాదాపు 5 ఏళ్ళు పూర్తిగా వస్తుంది మీరు భూములు ఇచ్చి. సో మొత్తం ఎంతమంది మీ గ్రామంలో ఎంతమంది రైతులు, ఎన్ని ఎకరాలు ఇచ్చారు?
ఇంచుమించు 250 మంది రైతులు ఇచ్చాం. కానీ ఏ రైతుకి నష్టపరిహారం ఇవ్వకపోతే అప్పుడు మేము హైకోర్టుకు ఆశ్రయించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా మేము సీఎం గారికి కూడా 2-3 సార్లు కలుద్దాం అనుకుంటున్నాం. ఆర్థిక ఇబ్బంది వల్ల మేము పేద కుటుంబాల వల్ల, దళితుల వల్ల కల్లాపోతున్నాం. అంటే ఈ మయాన్ని వెళ్దాం అనుకున్నా సరే మాకు ఆ ఉత్తు తుఫాను ఎక్కడ విజయవాడలో వచ్చింది వల్ల ఆటంకం పరిస్థితుంది. మేము కళ్ళందుకు కూడా అవ్వట్లేదు. ఈ మయాన్ని సీఎం గారికి కూడా మేము కలుద్దామని అనుకుంటున్నాం, లోకేష్ బాబుకి, pawan kalyan గారికి కూడాను. తక్షణమే మా ముదపాక విలేజ్ని ఈ అమ్మ ఒక టీంని వేసి మా రైతులకి ముందు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
అంటే ఈ రైతులు నష్టపరిహార వ్యవహారంలో కొందరు అంటే దళారులు కూడా ఉన్నారని అంటున్నారు, దాని విషయంపై.
ఆ దళారులు మాత్రం 100% ఉన్నారు సార్. ఈరోజు రైతు భూమి ఇవ్వడంటే ఆ భూమి తీసేస్తారు సార్. అలవాటు 10 లక్షల రూపాయలకే మేము భూమి ఇస్తే మా భూమి ఉంటుంది. 10 లక్షలకే మేము భూమి ఇవ్వకపోతే మా భూమి ఉండదు. ఈ డిపార్ట్మెంట్లో కింద ప్రభుత్వంలో ఉన్న డిపార్ట్మెంట్లు మాత్రం వాళ్ళకి సహకరించాయి. తప్పులు తడకలు చేస్తారు. వాళ్ళకు అంతంత పేదోళ్ళు మేము ఏమిస్తాం, కూలి చేస్తేనే మా పొట్ట గడిచేది మా తండ్రులకి మాకి కూడా. మేము ఇవ్వక డిపార్ట్మెంట్ అధికారులు కూడా కుమ్మక్క అయిపోయారు. అందులోని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు వీళ్ళందరూ పాత ప్రభుత్వంలో నుంచి. ఇప్పుడు దీనిపై ఒక విచారణ వేసి నేరుగా రైతులకు వచ్చినట్టు చూస్తారని, మా పేదరికానికి, మా భూములు ఇచ్చే రైతుల పేదరికానికి న్యాయం చేస్తారని మేము సీఎం గారు కోరుతున్నాం.
అంటే ఇవన్నీ కూడా దళితులకు చెందిన భూములు. సో చాలా ఏళ్ల పాటు మీరే భూస్వాములు, భూమిలో సాగు చేసుకుంటూ జీవనం గడిపారు. దళారులు వచ్చి దీంట్లో చొరబాటు ఏ విధంగా జరిగిందన్న?
మరి ఏ కిందిటి ప్రభుత్వం మరి ఎలా తెచ్చిందో ఆ దళారులకు అనేది మాకు తెలియదు సార్. మేమైతే మా భూములు ఎమిలి చేసే వరకు వాళ్ళు ఏం అనలేదు సార్. భూములు ఇలా లెమిలి అయ్యింది సార్, రికార్డులు మార్చేసారు
ఎవరు వాళ్ళ పేర్లు ఏమైనా?
సార్. వీళ్ళైతే ఒక అసామి హైదరాబాద్లో ఉంటారు, జలహర్ రామరాజ్ అని. అతను నేరుగా ఈ భూముల్లో సూత్రధారుడు. అతనే అధికారులకి, ఐపీఎస్లకి, ఎంఆర్ఓలకి, విఆర్ఓలకి అందరికి కూడా మార్చి ఇప్పటికి 7 ఎంఆర్ఓలు మారారు సార్. ఈ land pooling వచ్చిన తర్వాత 2 నెలలు చేయడం, ఇంకొక ఎంఆర్ఓ మార్చాడు, 2 నెలలు చేయడం, ఇంకొక ఎంఆర్ఓ మార్చడం, ఇది నేరుగా ఇక్కడ జరిగింది. మాకు నేరుగా దళితులు మాత్రం చాలా అన్యాయము. కేసులు కూడా నేను ఈ దళితుల కోసం 2 ఎఫ్ఐఆర్లు ఈ ప్రభుత్వం కిందటి ప్రభుత్వంలో నాకు 2 ఎఫ్ఐఆర్లు పడ్డాయి. నేరుగా ఎన్నోసార్లు నేను నాకు అరెస్ట్ చేద్దామని అన్ని విధాలుగా కుట్రలన్నీ ప్రభుత్వం నుంచి బయటకు అన్నీ తీస్తున్నాడు. ఈ రమణ అనే వ్యక్తి చాలా ఛాలెంజ్గా వైసీపీ ప్రభుత్వానికి బెదిరిస్తున్నాడు అనే పోద్దంలో నా మీద 2 ఎఫ్ఐఆర్లు వేయడం కూడా జరిగింది. అవన్నిటికి కూడా తట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా వస్తారు, నాకు న్యాయం చేస్తారు, మా ఎస్సీ వాళ్ళకి న్యాయం చేస్తారనే కన్సెషన్లో నేను పోరాటం చేశాను. ఎన్ని ఇబ్బందులకు వచ్చినా సరే ఈ రోజు వరకు ఇబ్బంది పడి వచ్చాను. అతను మహానుభావుడు pawan kalyan, ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు మా ఇబ్బంది చూశారు. pawan kalyan గారు వచ్చారు విజిట్కి భూమి మీదకి. అతను వచ్చిన తర్వాత కొద్దిగా అప్పుడులో ఆగింది. అయితే అతను ఇప్పటికీను అతనే ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, నేటి పేస్తారు రమేష్ బాబు గారు. మేము రమేష్ బాబు గారి దృష్టిలో కూడా పెట్టాం, ఆ మంచి అతను ఇచ్చారు. మీరు కూడా ప్రభుత్వం కూడా మా వంతుని సహకరించి ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి నేరుగా మా రైతులకు ఇప్పించినట్టు చేస్తారని మేము నేరుగా సీఎం గారు కోరుతున్నాం.
సార్ మీరు చెప్పండి, మీరు ఒక రైతుగా ఉన్నారు ఇక్కడ, మీరేం కోరుకుంటున్నారు ప్రభుత్వం?
ముందుగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా దళితుల తరపు నుంచి పాదాభివందనం చేసుకుంటున్నాం. శ్రీ కొణిదెల pawan kalyan గారు, లోకేష్ బాబు గారు, మా దౌర్భాగ్య స్థితి ఏంటంటే గతంలో ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడ్డాము. కొత్త ప్రభుత్వం వచ్చింది కదా అనేసి దళితులు అందరూ, మా గ్రామంలో రైతులందరూ అమ్మయ్య అని అనుకున్నట్టు ఊపిరి తీసుకున్నారు. ఎందుకంటే సంవత్సరానికి ఎలా లేదన్నా ఒక గ్రామ దళిత రైతుకి 20,000 నుంచి 30,000 అయినా జీడి కానీ మామిడి కానీ పలసాయం వచ్చేది గత 6 సంవత్సరాల నుంచి.
చాలా బాధలు పడ్డారు రైతులు. కొంతమంది ఎలక్ట్రికల్ పోల్లు ఎక్కారు, ఆత్మహత్యలు జరిగాయి. అవన్నిటిని వేరువేరుగా సృష్టించి గత ప్రభుత్వంలో అలాగే ఎదుర్కొచ్చాము. మా గ్రామ దళిత రైతులమైన 7గురుమైన ఎఫ్ఐఆర్లు కూడా వేసున్నారు. మమ్మల్ని వచ్చే నెల 7వ తారీఖుని కూడా కోర్టుకు కూడా పిలిపిస్తున్నారు. మేము మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత pawan kalyan గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కోరుకున్నది ఏమంటే మా రైతుల్ని కాపాడండి, మా గ్రామాన్ని అభివృద్ధి చెయ్యండి అని మేము ప్రాధేయపడుతున్నామండి. మా దౌర్భాగ్య స్థితి ఏంటంటే విజయవాడలో ఇలా జరగడం అందరికీ బాధాకరమైన విషయం. కానీ చాలా బాధపడుతున్నాం. సహకరించిన వాళ్ళందరూ సహకరించారు. మా గ్రామం తరపు నుంచి కూడా మాకు రమేష్ బాబు గారు వచ్చి మాకు న్యాయం చేస్తానని చెప్పారు. ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. కొత్త కలెక్టర్ గారు కూడా వచ్చి వర్క్ స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. వర్క్ అక్కడక్కడ చేస్తున్నారు. మేము రమేష్ బాబు గారికి తెలియచేసాం, మా తహసీల్దార్ గారికి తెలియచేసాం, కలెక్టర్ గారికి తెలియజేసాం. మీకు న్యాయం చేస్తాము, మీ పోయిన నష్టపరిహారం మేము ఇస్తాము. గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు కానీ అవన్నీ కొంచెం తెలుసుకుంటున్నాము, కొంచెం టైం తీసుకుంటాము అని అన్నట్టు సమాచారం మాకు వచ్చింది. మా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మా 25 కుటుంబాల దగ్గర నుంచి ఎస్సీ దళితులు 25 కుటుంబాలు వెళ్ళాం, కోర్టుకు వెళ్ళాము. ఓసీ బీసీలు కూడా దగ్గర దగ్గర ఒక 90 మంది రైతులు హైకోర్టును ఆశ్రయించాము. మేము స్టేటస్ కో ఆర్డర్ తెచ్చుకొని ఉన్నాము, కంటెంప్ట్ కూడా వేసి ఉన్నాము. మాకిప్పుడు ఈ ప్రభుత్వంలో, మంచి ప్రభుత్వంలో మాకు కావాల్సింది ఏంటంటే రైతుకి ఇస్తానన్న 900 గజాలు గతంలో land pooling ఇచ్చామని అంటున్నారు. మేము హైకోర్టులోనైతే మేము భూమి ఇవ్వము అని వేసుకున్నాము. 22Aలో తొలగించి ప్రతి ఒక్క రైతుకి ఆ 2 ఎకరాల, 3 ఎకరాల, 4 ఎకరాల ఉన్న రైతులందరికీ జిరాయితీ చేస్తానంటే గవర్నమెంట్ మహాపుణ్యం భాగ్యం అని అనుకుంటాం. సంతోషం మాకు ఈ ప్రభుత్వం చేసింది. లేదు మీరు గతంలో ఇలాగా land pooling ఇచ్చారు, అదే ఎల్పిఓసి మీరు ఇచ్చి ఉన్నాం కదా, ఇంత లేవిట్టు డెవలప్ అవుతుంది, మీ గ్రామము అభివృద్ధి అవుతుంది, దాన్ని మళ్ళీ మీరు సహకరించాలని గవర్నమెంట్ ఆదేశాలు ఇస్తే అది మీకు మనస్ఫూర్తిగా మా గ్రామస్తు దళిత రైతులు ఓసీ బీసీలు కూడా దాన్ని సహకరిస్తారు. దాన్ని సహకరించిన ఆ రైతుకు నేరుగా తీసుకున్న ఎంతైతే భూమి ఉందో ఎకరానికి 900 గజాలు ఎల్పిఓసి ఇమ్మని అడుగుతున్నాం, ఎక్కువ కాదు. ఎంక్రోచ్మెంట్ ఉంటే 450 గజాలు ఎల్పిఓసి ఇమ్మని అడుగుతున్నాం, మాకు ఎక్కువ వద్దు. ఒక రైతుకు ఉండొచ్చు, పెద్ద ఆసాములకి 20, 30, 40, 50 ఎకరాలు ఉండొచ్చా? ఒక దళిత రైతులకి 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు ఉంటే పెద్ద ప్రమాదమా అని మేము ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాం, మా బాధ తెలియజేసుకుంటున్నాం. సార్, ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుంది. ఈ ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చారు. మేము గవర్నర్ సీఎం గారిని కలిసాము గత ప్రభుత్వంలో, కొణిదెల pawan kalyan గారిని గెలిచాము, ఈ సైట్ విజిట్కి వచ్చారు, నారా లోకేష్ గారికి కూడా తెలియచేశాము. మా రమేష్ బాబు ఏకంగా దృష్టి పెట్టి మాకు న్యాయం చేస్తానని అంటున్నారు. మాకు నిజంగా నమ్మకం ఉంది, మా గవర్నమెంట్ మాకు న్యాయం జరుగుతుంది అని ఉంది. మేము ఈ నెల వచ్చే నెలలోపు రైతులందరినీ కూర్చొని గ్రామ సభ ఒకవేళ కండక్ట్ చేసి రైతులకి నేరుగా గ్రామంలోనే నష్టపోయిన రైతులకి 6 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్. కూలాడితే కొన్నాళ్ళ రైతులమే మేము అందరమే. వెరిఫై చేయొచ్చు. వెరిఫై చేయడానికి మా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు కోర్టుకు వచ్చే నెల 7వ తారీఖున మా మీద ఎఫ్ఐఆర్లు వేసుకున్నాం సార్. మా దౌర్భాగ్య స్థితి ఏంటంటే ఎస్సీ కులంలో పుట్టడం మేము చేసిన తప్ప. మా మీద అధికారిని పిలిపించుకొని మా మీద ఎఫ్ఐఆర్లు వేసుకొని మేము కోర్టుకు సమాధానం చెప్పుకోవాల్సిన దిగజారి స్థాయిలోకి వచ్చాం సార్. హైకోర్టు ఆర్డర్ ఉంటున్నా మా భూముల మీద పనిచేయొద్దని మేమేమో వెళ్ళి అవన్నీ చెప్పి మా భూమి ఇది సార్ అని చూపిస్తే మా మీద కోర్టు కేసులా, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అందుకనే ముఖ్యమంత్రి వర్యులకు తెలియచేసాం. మేము కోర్టులో జడ్జి గారికి కూడా తెలియచేసుకుంటాం. వచ్చే నెల 7వ తారీఖు వాయిదా ఉంది. మాకు గవర్నమెంట్ పార్టీ తరపు నుంచి కూడా ఫోన్లు మెసేజ్లు వచ్చాయి. మిమ్మల్ని చూసుకుంటాం, మిమ్మల్ని ఎలాగ ఆదరిస్తాం అనేసి మాకు తెలియజేశారు మా నాయకులందరూ. మాకు శిక్ష ఏదైనా వాళ్ళు మంచి చేశారే కదా అనుకుని తప్పిస్తారు, అన్నీ చూస్తారని నమ్మకాలు కూడా ఉన్నాయి. ఇలా దళితులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఈ గ్రామంలో ఏదో ఉంది, ఇదంతా జరుగుతుంటే ఏదో ఉందని ఇవన్నీ తెలుసుకున్నారు. పెద్ద పెద్దోళ్ళ దృష్టికి వెళ్ళాయి. మమ్మల్ని కాపాడుతారని మేము ముఖ్యమంత్రి వర్యుల్ని కొణిదెల pawan kalyan గారిని, నారా లోకేష్ గారిని కోరుకుంటున్నాం. మాకు అంబేద్కర్ గారు పెట్టిన ఈ రాజ్యాంగం పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది. మేము ఎప్పుడూ తహసీల్దార్కి కానీ భూముల మీదకి రావద్దని కానీ ఎక్కడికి రావద్దు కానీ ఆటంకం పరచలేదు. మా దౌర్భాగ్య స్థితి ఏంటంటే మేము మా భూమి ఉంది, మా భూమి ఇచ్చి నష్టపోతున్నాం కాబట్టి మా మీద ఎఫ్ఐఆర్లు వేయించుకున్నాం. హైకోర్టు స్టే ఉన్నా కూడా ఒక పెద్ద అధికారి, ఒక మండల మెజిస్ట్రేట్ వచ్చి మా దళితుల మీద ఎఫ్ఐఆర్ వేసాడంటే చూడండి, అది ఒకరు 7గురో 8 మందో పోరాడడమే తప్ప, పోరాడితే శిక్షలేనా? పోరాడితే మనుషులు ఏదైనా చేస్తారా? కొంతమంది గత ప్రభుత్వంలో నాయకులు పట్టుకొని వాళ్ళు చూడండి, కనీసం గత ప్రభుత్వంలో నాయకులు వాళ్ళు వర్క్ చేసిన వర్క్ చూడండి, వాళ్ళ ఇల్లు చూడండి, వాళ్ళు వేసి తిరిగే కార్లు చూడండి, వాళ్ళు వెరిఫై చేయండి, వాళ్ళు పిలిపించండి, మమ్మల్ని కూడా ఎంక్వైరీకి పిలండి. మా అకౌంట్, మా పేరెంట్స్ అకౌంట్లతో సహా మేము నిజ నిజాలకి బహిరంగ సభలో తీసుకొస్తాం. వాళ్ళు కూడా తీసుకురమ్మనండి, వాళ్ళని శిక్షార్హులు చెయ్యండి. మమ్మల్నే కాదండి దళితులమే, మేమేం చెప్పు చేసాం, మేమేమైనా తప్పు చేసామా? మాకు అంబేద్కర్ పెట్టింది రాజ్యాంగం పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టి మేము ఇవన్నీ చేసుకొని మా తాతల కాడి నుంచి, మా తాతల ముత్తాతలు 30-40 ఏళ్ళ నుంచి ఉన్న భూములని మావి కాదని మా అమ్మాయిన ఎఫ్ఐఆర్లు వేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలండి? గతంలో చెప్పుకున్నాం, గతంలో సీఎంకి కూడా తెలియచేసుకున్నాం. ఎలక్ట్రికల్ ఫోన్లు ఎత్తారు, ఎవరూ పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం మాకు నమ్మకం ఉంది, మాకు న్యాయం చేస్తామని అనుకుంటున్నాం. ముఖ్యమంత్రి వర్యులు గారు, లోకేష్ గారు, కొణిదెల pawan kalyan గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మాకు చేసిన ఈ 2 నెలలు 3 నెలలు చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కూడా, మేము కూడా అందుకే రాలేదు. ఈరోజు మాకు మార్నింగే రమేష్ బాబు గారు మంచి అదే 100 రోజులైన మీటింగ్ కూడా ఈరోజు కండక్ట్ చేసుకున్నాం. గ్రామ సభ మీటింగ్ పెట్టారు. ఆ పెట్టేసిన తర్వాత చెప్పి వెళ్ళారు, మేము మాకు న్యాయం చేకూరుస్తారని మేము కోరుకుంటున్నాం సార్. గత మీడియా కూడా ఇలాగే వచ్చింది అందరినీ, అంటే మీడియాని తప్పు ఎదిరించట్లేదండి, ఎందుకంటే మమ్మల్ని ఈ స్థాయిలో ఉన్నాం కాబట్టి మాకు పై దృష్టికి తీసుకెళ్తారేమో అని ఆశతో చెప్తున్నాం. కానీ ప్రతి ఒక్కరికి మేము ఈ రోజు వరకు ఒకరికి ఒకరికి పిలిచి మేము ఏం చేయలేదు. చేసిన వాళ్ళు సహకరించారండి. మా స్థితి, మా ప్రవర్తన, మా ఇళ్ళలో వాకల్లో చూసి మమ్మల్ని కొంతమంది, అందరినీ అనుకోలేమండి, చాలామంది మమ్మల్ని కాపాడిన వాళ్ళు మట్టు కాపాడారండి. వాళ్ళకి శిరసా వంచి నమస్కరిస్తున్నాం.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు భూములు ఇచ్చారు, ఏదైతే ఎకరానికి 900 గజాలు ఇస్తామని ప్లాట్. ప్రస్తుతం పనులు ఏదైతే సెంటు భూమి పనులు జరుగుతున్నాయి, అంటే మీ వరకు ఏం సమాచారం వచ్చింది రైతులకు ఇస్తాను దాని మీద?
సమాచారం అంటే కలెక్టర్ గారు ఏంటంటే వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారండి. తహసీల్దార్ గారిని కలవడం అయింది, ఆల్రెడీ కలుస్తున్నాము, ఇస్తామా అంటున్నారు. లిస్టులు అయ్యి వెరిఫై చేసుకోమంటున్నారు. అసలు ఇప్పుడు మేము లిస్టులు వెరిఫై చేసుకోవడం ఏంటంటే గత 6 ఏళ్ల నుంచి లిస్టులు వెరిఫై చేసి ఉన్నాము. 2 నెలలు ఒక ఎంఆర్ఓ గారు, 3 నెలలు ఒక ఎంఆర్ఓ గారు, 1 నెల ఒక ఎంఆర్ఓ గారు, ఇలాగ 6గురు 7గురు మారారు. మా దౌర్భాగ్య స్థితి అనుకోండి. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారికి కూడా మేము సహకరిస్తాము. అంటే మాకు పోయిన నష్టపరిహారం గతంలో ఏం జరిగిందనేది ఇవన్నీ వదులుకొని మాకు మా రైతులకి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి బ్రతుకు తెరువు లేదు కాబట్టి దీని మీద ఆశించుకున్న కుటుంబాలు ఉన్నామండి.
ఎంతమంది రైతులు ఉన్నారు మొత్తం?
మొత్తం మా దళిత కుటుంబాలు అయితే దగ్గర 40 కుటుంబాలు ఉన్నాయండి. ఒక 30 మంది దగ్గర 25 మంది దగ్గరికి హైకోర్టుకి వెళ్ళారు. మాతో పాటు మమ్మల్ని సహకరించి ఓసీ రైతులు, బీసీ రైతులు, ఈ గ్రామం ముదపాక గ్రామము, బొడ్నాయుడుపాలెము, గోవిందపురం గ్రామస్తులు కూడా అందరూ సహకరించారండి. అందరూను రైతులు తెలుసుకొని ఎల్పిఓసీలు ఇప్పుడు ఆ పోయిన నష్టపరిహారం కోర్టులో ఉన్నది మేము విత్డ్రా అవుతామండి. ఈ ప్రభుత్వం కోసం మా గ్రామం డెవలప్ అవ్వండి కాబట్టి విత్డ్రా అవుతాము. మాకు నేరుగా రైతుకి ఎల్పిఓసి గ్రామ సభ పెట్టి మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. వాళ్ళ సమక్షంలో ఎకరానికి 900 గజాలు, ఎంక్రోచ్మెంట్ ఉంటే 450 గజాలు ఆ ఎల్పిఓసీలు ఇచ్చి నేరుగా రైతుల్ని కాపాడమని మేము ప్రాధేయపడుతున్నాం సార్.
అంటే మీరు ఈ land pooling ఇవ్వడాన్ని గుర్తించిన కొందరు దళారులు కావచ్చు, రైతుల ముసుగులో ఇక్కడ ప్రాంతానికి వచ్చి చాలా వరకు కొన్ని ఎకరాలను వాళ్ళు తీసుకున్నారా, మీరేమంటారు?
తీసుకున్నారండి. ఒకవేళ రైతు ఇచ్చి ఇష్టపూర్వకంగా ఉన్నారండి, నేరుగా రైతుకి ఎల్పిఓసి ఇచ్చారనుకోండి, ఇప్పుడు వరకు ఇచ్చారో మానారో ఇవన్నీ అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నేరుగా మేము పోరాడే రైతులు ఎంతమంది ఉన్నాము, వీళ్ళకి ఏం చేస్తారు ఈ ప్రభుత్వము? ఈ రైతు నష్టపోయి ఉన్నాడు కాబట్టి ఈయనకి 900 గజాలు ఇవ్వాల్సింది ఎంత ఉంటే అంత నేరుగా ప్రభుత్వం ఆయన హక్కుదారు పట్టా ఇచ్చుకుంటే ఆ పట్టా తీసుకెళ్ళి ఆయన బ్యాంకులో పెట్టుకుంటారు. ఆయన కష్టాల కోసం పెళ్ళిళ్ళు ఆగిపోయి ఉన్నాయండి. ఆ పెళ్ళిళ్ళు, కూతుర్లు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అప్పులకి అన్నిటికీ ఇబ్బంది పడుతూ ఉన్నాం సార్. చాలామంది ఏంటంటే చూడు పెద్దవాళ్ళు ఏంటంటే వీడేటి వీడేటి ఈయన్ని ఎలాగైనా బయటికి పోరాడితే వీళ్ళు బయటికి రానివ్వకూడదు. ఆ రోజుల్లో అంబేద్కర్ కూడా అలాగనుకుంటే ఈ రాజ్యాంగాలు ఉండవు, ఈ చట్టాలు ఉండవండి, ఈ శాసనసభలు ఉండవు, ఈ పాలక మండలాలు ఉండవని మేము ఆయన చిత్తశుద్ధితో మేము ఆయన మేమైనా ప్రేమతో మాకు, ఎందుకంటే మాది మారుమూల గ్రామం కాబట్టి ఈ land pooling వల్ల ఈ గ్రామం బయటకు వచ్చిందండి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళిందని మా అభిప్రాయం అండి. బయ్యాలకు తెలిసిందో లేదో తెలీదు, మా అభిప్రాయం అలా తెలిసిందని అనుకుంటున్నామండి.
మరి నేరుగా రైతులకి ఇవ్వాల్సింది ఇస్తారని మేము అనుకుంటున్నాం. గవర్నర్ ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ గారు, కొణిదెల pawan kalyan గారు, మా రమేష్ బాబు గారు కూడా, పంచకర్ల రమేష్ గారు మాకు న్యాయమే చేస్తానన్నారు. మరి వచ్చిన 3 నెలలు అవకతవకలు ఉన్నాయి కదండి, గవర్నమెంట్ అటు ఇటు జరుగుతున్న చిన్న చిన్న అక్కడ పడిపోయే కొండవాగులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మేము వెయిట్ చేస్తాం సార్, చూస్తాము. ఈ నెల 2 నెలల్లో మాకు అవుతుందని ఆశగా ఉన్నది. చిన్న 6 ఏళ్ళ నుంచి ఈ బాధలు, మాకు ఈ బాధ ఎప్పుడు పోతుందని మేము ప్రభుత్వానికి మొరవేరుకుంటున్నాం.
మరొక రైతు మన దగ్గర ఉన్నారు. చెప్పండి సార్, మీ గ్రామం ఏ గ్రామం మీది, ఏంటి జరుగుతుంది?
ముదపాక గ్రామం అండి. ముదపాక గ్రామం, విశాఖపట్నం తాలూకు, విశాఖపట్నం జిల్లా.
ఓకే.
మరి మా దగ్గర కూడా సైట్ తీసుకున్నారు సార్.
ఎంత ఇచ్చారు మీరు సైట్?
3 ఎకరాలు ఇచ్చారు సార్.
దేనికోసం తీసుకున్నారు?
land pooling కోసం తీసుకున్నారు. land pooling చేద్దామన్నారు. 6 సంవత్సరాలు అవుతుంది. land pooling మొక్క మూడు ఉండి సార్, అవన్నీ సాఫ్ చేస్తారు. సాఫ్ చేయక ముందు మీకు 900 గజాలు అక్కడ చూపించేస్తాం, అప్పుడు సాఫ్ చేసిన తర్వాత ఇస్తామన్నారు సార్. అప్పుడు సాఫ్ చేస్తారు. సాఫ్ చేసిన తర్వాత బాబు మాకు ఇస్తామనేది ఏదంటే ఇవ్వలేదు సార్.
మరి మీరు గతంలో అక్కడ పంటలు అవి పండించుకొని మీరు జీవనాన్ని గడిపేవారు కదా, ప్లేన్ చేసాక మీరు పరిస్థితి ఏంటి?
గడిపేవారు సార్. అడుగుతాం సార్, అడుగుతుంటే ఇక ఇస్తాం, తయారు చేస్తాం, ఇస్తాం అంటున్నారు. మేము గట్టిగా అడిగేలాగుంటే మా భూములకి వేరే వాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి నీకు భూమి లేదంటారు. అలా జరుగుతుంది సార్.
అది అన్యాయం కదా.
అన్యాయం సార్. మరి ఎంతోమంది మరోవైపు చెప్పుకున్నాం, వినలేదు. ఏమైనా గట్టిగా నీళ్ళు ఉంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టి పోలీస్ స్టేషన్తో చేస్తారు.
అంటే మీకు చెందిన భూమిని వేరే వాళ్ళు వచ్చి మీ భూమి అంటే మీరు ఎలా ఒప్పుకుంటారు?
పట్టాలన్నీ మా దగ్గర ఉన్నాయి. అసలు అధికారులు అందరూ వచ్చి మీ భూమి కాదంటే ఏం చేస్తాం సార్? అక్కడ కూర్చొని మేము ధర్నాలు చేస్తుంటే ఈడిచేస్తున్నారు పక్కకే, ఇది మీ భూమి కాదని. మేమేం చేయలేకపోతున్నాం సార్.
మొత్తం ఎంతమంది ఉన్నారు మీలా రైతులందరూ?
ఉన్నారు సార్ 40 మంది ఎస్సీ వాళ్ళు. ఎస్సీ వాళ్ళు ముందు ఎస్సీ వాళ్ళు పని స్టార్ట్ చేస్తున్నారు సార్.
అయితే మీరు ఇప్పుడు ఈ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు? మీకు ఏ నమ్మకం ఉంది?
మరి ఆ స్థలమే మాకు ఇస్తామన్నారు, 900 గజాలు ఇస్తామన్నారు ఎకరాకే. అవి ఇవ్వడం కనబడలేదు సార్. అందులో ఇస్తామని వెయిట్ చేస్తాను సార్.
ఇస్తారని వెయిట్ చేస్తున్నారు. ఇది ముదపాక రైతుల ఆవేదన. తాము భూములిచ్చి కూడా ఎటువంటి పరిహారం ఇప్పటికీ అందుకోలేదని, పైగా తిరిగి తమపై కేసులు కూడా పెట్టారని ఇప్పటికే పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తాము తిరుగుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము ప్రభుత్వానికి మంచి చేస్తుందనే ఉద్దేశంతో భూములు ఇచ్చి పంట పండే పొలాలను సైతం ప్రభుత్వానికి ఇచ్చినా నేటికీ తమకు పరిహారం అందలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీటితో పాటు తమ భూముల్లో కొందరు దళారులు ఏర్పడి తమ భూములను తమ పేరునే లేకుండా చేసేసి దళారులు వచ్చి తమకు అన్యాయం చేశారని, తమ పేర్లు రికార్డులో కూడా లేవని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, అనకాపల్లి, విశాఖ జిల్లా ముదపాక గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.